మన అందరింట్లో బెల్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ దీనివల్ల ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి తెలుసా? ఉదయాన్నే బెల్లం నీటిలో ఎండు ద్రాక్షాన్ని నానబెట్టి రాత్రి ఈ నీటిని తాగండి, నిద్ర బాగా పడుతుంది. బెల్లాన్ని అలాగే రోజ్ వాటర్ ని కలిపి ఫేస్ కి అప్లై చేయడం వల్ల వెంటనే ఫేస్ గ్లోగా కనిపిస్తుంది. ఒక గ్లాస్ వేడి నీటిలో బెల్లాన్ని కలుపుకొని తాగటం వల్ల గ్యాస్, బ్లోటింగ్ వెంటనే తగ్గుతుంది. బెల్లంతో నువ్వుల లడ్లు చేసుకుని రోజుకొకటి తినటం వల్ల హిమోగ్లోబిన్ పెరిగి రక్తహీనత తగ్గుతుంది. బెల్లంతో తయారు చేసిన తులసి ఆకుల టీ తాగటం వల్ల చెస్ట్ లో కఫం తగ్గి రిలీఫ్ గా ఉంటుంది. బెల్లంతో కర్పూరవల్లి కషాయాన్ని చేసుకొని తాగటం వల్ల శ్వాస తీసుకోవడంలో తేలికగా ఉంటుంది. ఇది ఎక్కువగా ఆస్తమా ఉన్న వారికి మంచి రిలీఫ్ నిస్తుంది. బెల్లం నీరు తాగటం వల్ల పీరియడ్స్ నొప్పులు అలాగే బ్లోటింగ్, క్రాప్స్ రెండు తగ్గిపోతాయి. బెల్లం అలాగే జీలకర్ర నీటిని తాగటం వల్ల బాడీలో హీట్ అనేది కూల్ అవుతుంది. బెల్లంలో కొద్దిగా సొంటి పొడిని వేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని చప్పరించడం వల్ల దగ్గు వెంటనే తగ్గుతుంది. బెల్లం అలాగే పసుపుని కలిపి ఫేస్ కి అప్లై చేయడం వల్ల డార్క్ స్పాట్స్ అనేవి త్వరగా తగ్గుతాయి. మరి ఈ విషయాలన్నీ మీకు తెలుసా లేదా నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి అద్భుతమైన హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.